వైసీపీతో పాటు పదవులకు రాజీనామా చేశారు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు. త్వరలో వారు టీడీపీలో చేరనున్నారు. అయితే టీడీపీ వారికి రాజ్యసభ పదవులు ఇస్తుందా లేక వేరే హామీ ఉందా అన్నది తెలియాల్సి ఉంది. అయితే వీలున్నంత వరకు కొత్త వారిని రాజ్యసభకు ఎంపిక చేస్తుంది ఒక ప్రచారం ఉంది. బీదా మస్తాన్రావు సుదీర్ఘకాలం టీడీపీలోనే కొనసాగారు. ఆయన టీడీపీ మనిషే, కానీ వైసీపీ బలవంతంగా లాక్కుంది. రాజ్యసభ పదవి ఆఫర్ చేసింది. దీంతో పార్టీ మారాల్సిన అనివార్య పరిస్థితి ఎదురైంది. అయితే ఇప్పుడు బీదా మస్తాన్రావు రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చే పరిస్థితి ఉంది. మరోవైపు మోపిదేవి వెంకటరమణకు సైతం ఎమ్మెల్సీ ఆఫర్ ఉన్నట్లుగా సమాచారం. ఆయన కుమారుడు రాజకీయ భవిష్యత్తుకు హామీ ఇవ్వడంతోనే టీడీపీ వైపు మొగ్గు చూపినట్లుగా తెలుస్తోంది. అయితే వీరిద్దరి స్థానంలో ఎవరిని నియమిస్తారు అన్నది ఇప్పుడు ప్రధానంగా చర్చ నడుస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబు గల్లా జయదేవ్కి రాజ్యసభ పదవి ఇస్తారని ప్రచారం సాగుతోంది. గత రెండుసార్లు గుంటూరు పార్లమెంట్ స్థానం నుంచి గెలిచారు జయదేవ్. కానీ ఎన్నికలకు ముందు అనూహ్యంగా పోటీ నుంచి తప్పుకున్నారు. అందుకే ఆయనకు ఛాన్స్ ఇస్తారని తెలుస్తోంది. ఇక మరో రాజ్యసభ సీటును మెగా బ్రదర్ నాగబాబుకి ఇస్తారని ప్రచారం సాగుతోంది. ఎన్నికల్లో జనసేనతో పాటు కూటమి గెలుపుకు నాగబాబు కృషి చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరసాపురం ఎంపీగా పోటీ చేసి గణనీయమైన ఓట్లు సొంతం చేసుకున్నారు. ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తారని భావించారు. పొత్తులో భాగంగా ఆ సీటును బీజేపీకి కేటాయించడంతో సీఎం రమేష్ పోటీ చేశారు. పొత్తు ధర్మం కోసం ఆ సీటును త్యాగం చేశారు నాగబాబు. అప్పట్లోనే రాజ్యసభ పదవి ఆఫర్ చేసినట్లు ప్రచారం నడిచింది. మధ్యలో టీటీడీ చైర్మన్ పోస్టుతో పాటు కార్పొరేషన్ పదవి ఆఫర్ చేసినా నాగబాబు తిరస్కరించారు. రాజ్యసభ పదవి కోసమే ఆయన నామినేటెడ్ పదవులను తిరస్కరించినట్లుగా తెలుస్తోంది.
సో ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి మొగ్గు చూపుతుంది. వైసీపీకి సంబంధించినటువంటి నేతలు మోపిదేవి వెంకటరమణ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి నేపథ్యంలో రాజ్యసభ సభ్యుడిగా పద పదవికి కూడా రాజీనామా చేసి త్వరలో కూడా టీడీపీలో చేరేటువంటి అవకాశం ఉంది. అదే ఇదే క్రమంలో అటు బీదా మస్తాను గతంలో టీడీపీ ఎక్కువ కాలం టీడీపీలో ఉన్నారు. అదే వైసీపీ రాజ్యసభ సభ్యత్వం ఆఫర్ చేసిన తర్వాత కూడా ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇద్దరు రాజ్యసభ సభ్యులు కూడా అటు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరేటువంటి అవకాశం ఉంది. వారితో పాటు కొంతమంది నేతలు కూడా టచ్లో ఉన్నారని ఇప్పటికే మనకి అందుతున్నటువంటి సమాచారం. ఏదైతే మరి రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా దాదాపు నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టినటువంటి నేపథ్యంలో కూడా టీడీపీ చాలా బలంగా ఉంది. కూటమి ప్రభుత్వం అటు అభివృద్ధిలో కానీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాజధానికి సంబంధించినటువంటి అంశాలు కూడా పూర్తిగా అభివృద్ధి ధ్యేయంగా కూడా ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో నిన్న మాట్లాడినటువంటి మీడియా ముఖంగా మాట్లాడినటువంటి అటు రాజ్యసభ సభ్యుడిగా మోపిదేవి వెంకటరమణ మాట్లాడినటువంటి అంశం, చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో అభివృద్ధి చేస్తాడు, రాష్ట్రంలో ఏదైతే మరి ప్రస్తుతం రాజధాని కూడా లేనటువంటి నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా ఆయన పైన నమ్మకం ఉందంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే వైసీపీ పైన తీవ్ర విమర్శలు చేశారు. ఏదైతే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఈ విధంగా దిగజారటానికి కారణం అటు ఎవరి మాట పట్టించుకోకపోవడం, అదేవిధంగా ఎవరి సలహాలు సూచనలు తీసుకోకపోవటం వల్లనే ఈ విధంగా వైసీపీ తీవ్ర స్థాయిలో నష్టపోయిందంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అటు టీడీపీ కూటమి కూడా చాలా ఆచితూచి అడుగులు వేస్తుంది. మరి ఇప్పటికీ రాజ్యసభ సభ్యత్వానికి ఇంకా రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మరి పీరియడ్ ఉన్నటువంటి నేపథ్యంలో మరి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఏకంగా టీడీపీ పార్టీలో చేరుతున్నటువంటి నేపథ్యంలో టీడీపీ ఎలాంటి ఆఫర్లు ఇచ్చిందంటే ఇప్పుడు అదే ఒక చర్చగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇంకే ఎందుకంటే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తుంది, అటు పార్టీకి రాజీనామా చేసి మరి టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నటువంటి నేపథ్యంలో మోపిదేవి వెంకటరమణ కుమారుడికి రాజకీయ భవిష్యత్తు లేనటువంటి నేపథ్యంలో కూడా ఆయనకి రాజకీయ భవిష్యత్తు కోసమే, కొడుకు భవిష్యత్తు కోసమే టీడీపీలో చేరుతున్నారంటూ కూడా ఒక ప్రచారం అయితే కొనసాగుతుంది. మరి రానున్నటువంటి రోజుల్లో మరి ఇద్దరు రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి నేపథ్యంలో వారిద్దరికీ టీడీపీ ఎలా న్యాయం చేస్తుంది, మరి ఎమ్మెల్సీ ఇస్తుందా లేదా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. అదే క్రమంలో అటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి బ్రదరు నాగేంద్రబాబుకు కూడా రాజ్యసభ సభ్యత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా గల్లా జయదేవ్ రెండు గుంటూరు నుంచి పోటీ చేసినటువంటి గల్లా జయదేవ్ కూడా మరి రాజ్య రాజ్యసభ సభ్యత్వం ఇస్తారని కూడా ఒక ప్రచారం అయితే కొనసాగుతుంది. ఎందుకంటే అనూహ్యంగా ఆయన రాజకీయాలకి దూరంగా ఉన్నటువంటి గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి గుంటూరు నుంచి పోటీ చేస్తాడని ఒక ఊహాగానాలు వినపడినటువంటి నేపథ్యంలో ఆయన పూర్తిగా కూడా పోటీకి నేను ఉండనంటూ కూడా ఆయన రాజకీయాలకు దూరంగా వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే గతంలో వచ్చినటువంటి అనేక సమస్యలు కారణంగానే గల్లా జయదేవ్ రాజకీయాలకు చాలా దూరంగా వెళ్ళాడు. ఆయన ప్లేస్లో కూడా పెమ్మసాని శ్రీనివాసరావు అనూహ్యంగా మొదటిసారి ఎంపీ అవటం, అదేవిధంగా కేంద్ర సహకార సహాయ మంత్రి కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో కూడా అటు గుంటూరు పైన కూడా మరి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా పట్టు సాధించే విధంగా కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే రానున్నటువంటి రోజుల్లో రాజ్యసభ సభ్యత్వ సభ్యత్వం ఎవరైతే ఉన్నారో సీనియర్ నేతలకి, అదేవిధంగా ఎవరైతే పార్టీ కోసం కష్టపడారో వారికి అవకాశం కల్పించేటువంటి అవకాశం ఉంది. నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి అంశాలు కూడా వైసీపీని నుంచి టీడీపీలోకి వచ్చేటువంటి నాయకులు పూర్తిగా పార్టీకి రాజీనామా, అదేవిధంగా పదవులకు కూడా రాజీనామా చేసిన వారినే తీసుకుంటాం. అదేవిధంగా కొంత నీతి నిజాయితీ పార్టీలో ఉన్నైతే ఉన్న ఉన్నటువంటి నాయకులు మాత్రమే తీసుకుంటామని ఆయన ఒక స్పష్టమైన వైఖరి అయితే జరిగినటువంటి పరిస్థితి కాదు. అదే చీరాలకు సంబంధించినటువంటి పోతుల సుజాత కూడా పార్టీని వీడి టీడీపీలోకి వస్తారని ఒక ప్రచారం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా టీడీపీ డోర్లు పూర్తిగా ఓపెన్ చేస్తే మాత్రం వైసీపీ తీవ్ర స్థాయిలో నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మోపిదేవి వెంకటరమణ సీనియర్ నేత, ఏదైతే మరి ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు, అదేవిధంగా వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి పరిస్థితి. రాజశేఖర రెడ్డి హయాంలో కూడా ఆయన మంత్రిగా చేశారు. మత్స్య సామాజిక వర్గానికి చెందినటువంటి నేపథ్యంలో గత ఎన్నికల్లో కూడా ఆయనకి వైసీపీ సీటు నిరాకరించింది. అనేక ఉద్యమాలు కూడా చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా రానున్నటువంటి రోజుల్లో వైసీపీకి చాలా గడ్డు కాలం, కేవలం పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి నేపథ్యంలో పూర్తిగా అసెంబ్లీకి కూడా రానటువంటి ఆ పదకొండు మంది సభ్యులు కూడా అటు కేవలం విపక్ష నేతగా అప్పుడప్పుడు మీడియా ముందుకు వస్తున్నాడు తప్ప కూడా మరి అసెంబ్లీ సాక్షిగా కూడా ప్రజా సమస్యలమై మరి పోరాడినటువంటి నేపథ్యంలో కూడా వైసీపీ మరి రానున్నటువంటి రోజుల్లో టీడీపీకి వలసల పర్వం కొనసాగితే మరి వైసీపీ పరిస్థితి ఏంటి? రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్లో విలీనం అవుతుందా? మరి రానున్నటువంటి రోజుల్లో ఎలాంటి పరిణామాలు వేచి చూడాలి. ఏదైతే మరి ఇప్పుడు నేతలు ఒక్కొక్కరిగా వీడుతున్నటువంటి నేపథ్యంలో వాటిపైన జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వైఖరు అందిస్తారో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ఏదో సుభాష్తో రమేష్, రాజ్ Raj News, పల్నాడు నుండి.